Tollywood most lovable couples Rana Daggubati, Mihika Bajaj జంట ఒకటి. 2020 ఆగస్టు 8న వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రస్తుతం ఈ క్యూట్ కపుల్ వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక రానా భార్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సంబంధించిన పలు విషయాలు మిహికా సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటుంది. రానా, మిహికా మ్యారేజ్ లైఫ్ను ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరు అటు ప్రొఫెషనల్ లైఫ్ను ఇటు వివాహ జీవితాన్ని సంతోషంగా గడుపుతున్నారని చెప్పాలి. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతుంది. త్వరలోనే పేరెంట్స్గా వారిద్దరూ ప్రమోట్ అవ్వనున్నారని టాక్ నడుస్తుంది. రీసెంట్గా మిహికా క్రీమ్ కలర్ డ్రెస్లో దిగిన పోస్ట్ చేశారు. ఆ ఫోటోకు క్యాప్షన్గా జస్ట్ ఇప్పుడే అనిపించిందంటూ రాసుకొచ్చారు. దీంతో ఒక్కసారిగా అందరి దృష్టి పడింది. మిహికా ప్రెగ్నెంట్ అంటూ రూమర్ స్టార్ట్ అయ్యాయి. అది నిజమో లేదో అధికారికంగా ఎలాంటి ప్రకటన లేదు, కానీ అంత విషెస్ మాత్రం చెప్పేస్తున్నారు. అయితే కొన్ని నెలల క్రితం ఇలాంటి రూమర్సే స్ప్రెడ్ అయ్యాయి. ఆ సమయంలో తాను ప్రెగ్నెంట్ కాదని మిహికా తెలిపారు. తాను పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా ఉన్నానని, ఈ మధ్య బరువు పెరిగానని పేర్కొన్నారు. దీంతో అందరూ ప్రెగ్నెంట్ అనుకుంటున్నారని అన్నారు. ప్రెగ్నెంట్ అయినప్పుడు తప్పకుండా చెబుతానని వెల్లడించారు. అందుకే ఇప్పుడు క్రేజీ క్యాప్షన్తో ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసినట్లు ఉన్నారని నేటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు షేర్ చేసిన పిక్ కమ్ పోస్ట్ తోనే ప్రెగ్నెన్సీ వార్తలు, రూమర్లు మొదలయ్యాయి. మరి మిహికా, రానా దంపతులు రెస్పాండ్ అవుతారేమో వేచి చూడాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.